హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మనం దంచిపెట్టిన చారు ఎలా చేయాలో చూద్దామండి. మా ఇంట్లో rasam ఫేవరెట్స్ అండి. మా ఇంట్లో 6 to 7 varieties of చారులు చేస్తారు. ఈరోజు మనం దంచిపెట్టిన చారు ఎలా చేయాలో చూద్దాము. నిదానంగా అన్ని చారులు చూపిస్తాను. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా.
ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఇంకెందుకు ఆలస్యం, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది.
కందిపప్పు తీసుకున్నానండి ఒక 2 టేబుల్ స్పూన్స్, శనగబ్యాడలు 1 టేబుల్ స్పూను, జీలకర్ర, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు, కొంచెం మిరియాలు, ధనియాలు. ఇవన్నీ మనం మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ జార్లో జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు, శనగబ్యాడ్లు, కందిపప్పు అన్నీ మనం పౌడర్ లాగా తిప్పేసుకుందాము. ఇదే మనకి rasam పౌడరు. ఇలా అండి, ఇలా తిప్పుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనం ఒక 2 to 3 tablespoons of oil add చేసుకునేద్దాము. దీంట్లో మనం ఫస్ట్ తెల్లగడ్డలు వేయించుకుంటామండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకుని కొంచెం బాగా వేపుకుందామండి. తెల్లగడ్డలు కొంచెం బాగా వేగేట్టుగా. చాలా బాగుంటుందండి rasam, మనం అలాగడే తాగేయచ్చు. మా ఇంట్లో మిరియాల చారు, అల్లం చారు, టొమాటో రసము, నిమ్మకాయ రసము, అలా చాలా వెరైటీస్ ఆఫ్ రసాలు పెడతాము. నేను నిదానంగా అన్నీ చూపిస్తాను. ఇప్పుడు మనం టొమాటో యాడ్ చేసుకుంటున్నాము. ఒక 2 టమాటోస్ కట్ చేసుకున్నానండి, సన్నగా తరుక్కున్నాను. కొంచెం బాగా మెత్తబడేదాకా వేపుకుంటామండి. పసుపు యాడ్ చేసుకుంటున్నాము. మనం దీంట్లో చింతపండు rasam యాడ్ చేసుకుంటున్నాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం ఆల్రెడీ 2 టమాటోస్ యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ చింతపండు ఏం అవసరం లేదు. దాంతోపాటు మనం కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు మనం rasam పౌడర్ దీంట్లో యాడ్ చేసేస్తామండి. అంతేనండి, ఇంకేం లేదు. దీంట్లో మనం సాల్ట్ కొంచెం యాడ్ చేసుకుంటాము. కొంచెం రుచికి సరిపోయేంత కొంచెం చక్కెర యాడ్ చేస్తున్నాము.
ఇలా బాగా బాయిల్ అయ్యేదాకా పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాము. అంతే, రసం రెడీ. చాలా ఈజీగా ఉంది కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు చెప్పండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అనండి.
వేడివేడి చారు అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఈ రసంని ట్రై చేయాల్సిందే. మీరు అన్నం పక్కన పెట్టేసి అలాగే తాగేస్తారు మరి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.